నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో కలియుగేశ, నమస్తే నమస్తే నమః. కలియుగ వైకుంఠములో నిత్య శోభాయమానంగా దేదీప్యమానంగా ప్రకాశమాత్మక కోటి సూర్యుల కాంతితో వెలుగుతున్న ఓ తండ్రి శ్రీ వెంకటేశ్వర. వెంకటేశ్వర అంటే మా సంకటములన్నీ తొలగిస్తామని త్రికరణ శుద్ధిగా నమ్మి ప్రార్థిస్తున్నాం తండ్రి అని సత్యనిష్ఠుడు ధ్యానం ముగించుకోగానే వెంటనే అక్కడికి భూతి వచ్చాడు. గురువుగారు, నేను తరించిపోయానన్నాడు. ఏం తరించావు నాయనా అన్నాడు గురువు. మీరు చెప్పిన పని చేసేసాను. ఏం చేశావు? మీరు నదిలోకి వెళ్ళి గొంతులతో నిల్చోమన్నారు. నేను నిల్చున్నాను. మీరు చెప్పిన ఆ మంత్రాన్ని 108 సార్లు చెప్పాను. నారాయణ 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 108 సార్లు చెప్తూ ఉంటే, ఆ మాట చెప్తూ ఉండే కొద్దీ నాకు ఏం తెలియలేదు. శరీరం మర్చిపోయినాను, నీళ్ళలో ఉండని విషయం కూడా మర్చిపోయినాను. కొద్దిసేపటికి అలాగే పడిపోయాను. ఇంతలో నన్ను ఎవరు తెచ్చి గట్టు మీద పెట్టారు. ఇప్పుడు నాకు అర్థమైంది. ఏమర్థమైంది? ప్రాణం పోవాల్సింది కాపాడి ఒక గట్టు మీద వేశాను. అంటే మరణించి మళ్ళా జన్మించాను, నాకు మోక్షం వచ్చింది, తరించిపోయాను. ఓహో, ఇది కూడా నీకు జ్ఞానమే వస్తుంది ఆయన, నువ్వు జ్ఞానవంతుడు అవుతున్నావు కొద్ది కొద్దిగా, చాలు కూర్చొని ఇప్పుడు చెప్పేది విను. అలాగే గురువుగారు చిత్తం. ఇంత లోపల శ్రావణ భూతి లేచి, గురువుగారు సామెత లేదా సూక్తి అయినా మరలా ఒకటి శ్రీ రామకృష్ణ పరమహంస గారు చెప్పినటువంటి ఇంకొక అద్భుత జ్ఞానం భక్తి సారమైనటువంటి మనల్ని మేలుకొల్పే మానసిక సమస్యను పోగొట్టేటువంటి ఒక నీతి ఏమిటంటే అదేలాగుంది. అయితే ఈ గ్రామానికి ఆ గ్రామానికి మధ్యలో ఒక చిన్న అడవి లాంటి ప్రాంతం ఉంది. అందరూ అటు ఇటు పోయి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి. గ్రామాలంటే పక్క పక్కన అందరికీ స్నేహాలు ఉంటాయి, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అయితే ఆ మధ్యలో ఒక పెద్ద పుట్ట ఉంది. ఆ పుట్టలో పెద్ద పాము ఉంది.
ఆ పాము ఎవరి పైన బుస్సనెగిరి కాటేయబోతుంది. అందుకని ఒకరిద్దరు కూడా ఆ పాము కాటికి గురైపోయి చికిత్స పొంది ఎలాగో బతికి బట్టకట్టారు. అందుకని వాళ్ళు ఆ దారిలో పోవడం మానేశారు. ఇప్పుడు రాకపోకలు కష్టమవుతుంది. పగటి వేళ వాళ్ళు ఈ దీపాలు అవి వెలుగుకొని పోతూ ఉన్నారు. అలా ఉంటే ఒకరోజు ఆ గ్రామానికి ఒక మహాయోగి వచ్చాడు. యోగి వచ్చి ఆ దారిన పోతూ ఉన్నాడు. అంటే గ్రామస్తులంతా కూడా, అయ్యా అయ్యా అలా పోకండి, ఆడ ఒక భయంకరమైన విషసర్పం ఉంది, అది మిమ్మల్ని ఏమైనా చేస్తుంది అని అన్నారు. ఆ యోగి చిరునవ్వు నవ్వాడు. నవ్వేసి అలాగే నాయన అని చెప్పేసి పోతున్నాడు. ఏమి సన్యాసి ఈ కొంచెం కూడా తలలేనట్టుగా ఉంది, బుర్రలేనట్టుగా ఉంది, చెప్తున్నా కూడా అర్థం చేసుకుంటూ పోతున్నాడు ఏంటి అన్నారు అనుకున్నారు అందరూ కూడా. వాళ్ళు మళ్ళీ కొందరు వచ్చి హెచ్చరించారు, నాయన మాకు తెలుసు, మేము భయపడద్దు, మీరు వెళ్ళండి అని అన్నారు. నేరుగా పుట్ట దగ్గరికి పోగానే పాము బుస్సని లేచింది, కాటు మీద దగ్గరికి వచ్చింది. ఆయన కంటి చూపుతో అలా చూశాడు, ప్రేమతో చూశాడు, ప్రేమైన వాత్సల్యంతో చూశాడు, బిడ్డను ఎలా చూస్తామో అలా చూశాడు. ఆ చూపుతో ఆ పాము అలా పడిపోయింది. పడిపోయిన తర్వాత అది పైకి లేవలేకపోతుంది, ఏం చేయలేకపోతుంది, దానికి ఏం అర్థం కాలేదు. వెంటనే, మహాత్మా మీరెవరో మహానుభావులుగా ఉన్నారు, నన్ను మన్నించండి, తిరిగి నాకు నా యొక్క జవసత్వాలు నాకు ఇచ్చి ఆహారం తినేదానికి కూడా లేకుండా పోతా ఉంది. సరే, నువ్వు ఈ జనాలు ఇటువైపు ఉన్నారు అటువైపు ఉన్నారు, మానవులను హింసిస్తున్నావు, మానవుల ప్రాణాలు తీయటానికి జంతువులు కావు, నీకేదైనా హాని కలగజేస్తే నువ్వు వాటిని నువ్వు కాటు వేయవచ్చు, తిరుగుబాటు చేయవచ్చు, కానీ అమాయకుల్ని కూడా నువ్వు అందుకు నీకు ఎలాగే పడి ఉంటావు, అవి తప్పించు తండ్రి, నాకు ఇంక మీద నేను ఎవరిని కాటు వేయను. సరే జాగ్రత్తగా ఉండు, ఎవరిని కూడా కాటు వెయ్యవద్దు, గుర్తుపెట్టుకో అన్నాడు. ఏం చెప్పాడా యోగి? ఎవరిని కూడా కాటు వెయ్యవద్దు అన్నాడు. సరే వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది గ్రామస్తులు అలా పోతుంటే ఆ పాము పుట్టలోంచి పైకి వచ్చి గమ్మ చూస్తుంది, ఏమి ఎవరిని ఏమంటాం లేదు. అది ఇద్దరు ముగ్గురు చర్చించుకున్నారు. ఆ తర్వాత మెల్లగా రాకపోక సాగించుకుంటూ ఉన్నారు మామూలుగానే. అది పైకి రావడం, అలా చూడడం, అలా దిగిపోయి ఏదో పురుగులు కీటకాలు తినడం, మళ్ళీ వచ్చి పుట్టలోకి వెళ్ళిపోతుంది. అయితే మనుషులు ఎవరికి హాని కలిగించడం లేదు. వెంటనే ఇది గమనించిన ఆకతాయి కొందరు ఏం చేశారంటే ఆ పాము పుట్ట దగ్గరికి వచ్చి దాన్ని గట్టిగా మెడబట్టుకున్నారు. అప్పుడు కూడా ఏమనలేదు, ఎందుకు? గురువుకి ఇచ్చిన మాట. అందుకని వాళ్ళు నేను చేయలేదు, గమనం. మరి ఇదేం అంటం లేదని చెప్పి దాన్ని తోకబట్టి తిప్పి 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 ఆడుకోవడం మొదలుపెట్టారు. ఇలా 4-5 రోజులు అయ్యేసరికి దానికి ఒళ్ళంతా పచ్చడి పచ్చడి అయిపోతుంది, నలిగిపోతూ ఉంది. ఏం చేసేది, రాళ్ళు వేసి కొడుతున్నారు కానీ కాటు వేయకూడదు ఎట్లా అనేసి సతమతం అయిపోతుంది. అలా తర్వాత కొంతకాలానికి ఆ యొక్క యోగి అదే ఆ దారిలో వస్తున్నాడు. ఆ దారిలో వస్తున్నప్పుడు ఆ యోగి ఆ పామును చూశాడు. అది చచ్చిపోయే స్థితిలో ఉంది, ప్రాణం పోయే స్థితిలో ఉంది. ఇంకా ఏమి ఇలా అయిపోయినావు ఎందుకు అని. మీకు మాట ఇచ్చాను కదా తండ్రి, అందువల్ల ఇలా అయిపోయినాను. అప్పుడు గురువు నవ్వుతూ, ఒసే పిచ్చి ముఖందానా, నేనేం చెప్పాను సకరంగా విన్నావా నువ్వు అని. ఏం చెప్పారు? కాటు వేయొద్దు అన్నారు, అంతే కదా. కాటు వేయొద్దు అన్నాను కానీ బుస్స కొట్టొద్దు అనలేదు కదా. బుస్స అంటే భయపడిపోతారు కదా వాళ్ళు. నేను కాటు మాత్రం వేసి చంపొద్దు, ప్రాణాలు తీయొద్దు అని చెప్పాను. నువ్వు అది మర్చిపోయి నేను కాటు వేయాలి వేయకూడదు అనుకునే అజ్ఞానంలో నువ్వు భయపెట్టడం మానేశావు. ఎందుకు? ఎవరికైనా భయం ఉంటేనే మన జోలికి రారు, లేదంటే మనల్ని పట్టి ఏడిపిస్తారు. కాబట్టి అమాయకమైన జీవి ఇంక మీదట భయపెట్టు, కాటేయద్దు అనగా దానికి ఎక్కడలేని శక్తి వచ్చింది. ఆ యోగి మంత్రజలం చల్లంగానే శరీరం అంతా మామూలు యథాస్థితికి వచ్చేసింది, సర్వశక్తులు వచ్చేసింది ఆ యొక్క సర్పానికి. అప్పటి నుంచి ఏమి తల వంచి ఆ యొక్క స్వామికి, యోగికి నమస్కరించింది. కాబట్టి బలవంతులు ప్రశాంత జీవితానికి అలవాటు పడితే వాళ్ళు ఇదివరకు చేసినటువంటి కర్మలను బట్టి అందరూ వాళ్ళని పీడించడం మొదలు పెడతారు. కనుక బలవంతుడు భయపెట్టాలి కానీ వాళ్ళని హింసించకూడదు, దుష్ట కార్యక్రమాలు చేయకూడదు, చంపకూడదు, హాని కలిగించకూడదు. భయపెట్టు, నిన్ను మరీ హీనంగా చూస్తే భయపెట్టు. ఎందుకు? నీకు శక్తి ఉంది, బలం ఉంది, మునుపటి బలం కూడా ఉంది, నువ్వంటే భయం కూడా ఉంటుంది. కనుక ఆ భయం వల్ల నువ్వేం చేయాలి? వాళ్ళని భయపెట్టు, ఆడుకో పాడుకో, ముచ్చటగా ఉంటే ఉండు. నిన్ను కానీ హాని తలపెట్టేమన్నా వస్తే ఒక భీకరమైన చూపు చూడు, వాళ్ళు పట్టుకోలేదు. మానవులు గ్రహించాల్సింది మనం ఎలా జీవించాలి సమాజంలో. మనకు మంచి వాళ్ళు దొరుకుతారు, దుర్మార్గులు తగులుతూ ఉంటారు, అనేక మంది ఎదురవుతూ ఉంటారు. కానీ ఎవరికి ఏ విధమైన మందు వేయాలో ఆ మందు వేస్తే అప్పుడు జీవితం సక్రమంగా సాగుతుంది. అలా కాకుండా మనం లొంగిపోయినామంటే వాళ్ళు మనల్ని వంచి ఎముకలు ఈపు ఇవన్నీ కూడా ఇంచి కాళ్ళు చేతులు ఎక్కడి అక్కడ కూరగా తీసి ఒక మూల పడేస్తారు. అది మానవులు ఎలా జీవించాలో నేర్చుకోవాలి. ఈ యొక్క అద్భుతమైనటువంటి కథ రామకృష్ణ పరమహంస గారు చక్కగా చెప్తారు నాయన అని చెప్పి, శ్రావణభూతి నీకు ఇప్పుడు ఆనందమా? గురువుగారు, ఇది చాలా అందమైన కథ, ఆనందమైన కథ, మానసిక రోగాలను పోగొట్టే కథ, మన మనసుని ఎలా ఉంచుకోవాలో చెప్పే కథ గురువు గారు అన్నాడు. ఎట్లా, ఏమర్థమైంది నీకు అన్నాడు గురువు. ఏమంటే మనిషి అనేవాడు తాడును చూసి పాము అనుకొని భయపడతాడు. అదేవిధంగా ఎవరిని చూసినా వాళ్ళ భయం లోపల అట్లే ఉండి భయపడుతూనే ఉంటారు. చీకటి చూస్తే భయం, నెత్తురు చూస్తే భయం, ఎవరైనా కొట్లాడుకుంటుంటే భయం, ఏదైనా ఎత్తుపోతే భయం, ఇలా అనేక భయాలు పెంచుకొని ఉంటారు. అయితే దేనికి భయపడాలి, దేనికి భయపడకూడదని అర్థమయ్యేటటువంటి ఈ కథ వల్ల మాకు చాలా ఆనందం కలుగుతుంది అని గ్రామస్తులు కూడా అన్నారు. అదేనాయన మానవ జీవితం అంటే ఎదురయ్యేటటువంటి సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవడమే. అంతేకాని పిరికితనంతో ఉన్నంతకాలం మనల్ని పీడిస్తూ ఉంటారు, మనల్ని హింసిస్తూనే ఉంటారు, మాటలతో గాయపరుస్తూ ఉంటారు అని చెప్పాడు సత్యనిష్ఠుడు. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. నమో నారాయణాయ నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.